కూడా విందులో కూర్చోబెట్టుకున్నాడు. అనేకులు కూడా చనిపోయిన లాజర్ను దేవుడు లేపాడని. ఎవరు లేపాడు? యేసే లేపాడు. చనిపోయిన సమాధి చేయబడిన లాజర్ని దేవుడు ఏం చేశాడు? ఒక మాటతో లాజరు బయటికి రమ్మంటే పేత వస్త్రములు కట్టుకొని బయటికి నడిచి వచ్చాడు. ఎవరు? లాజరు. హల్లెలూయా. అయితే వచ్చినప్పుడు అసలు చనిపోయిన మనిషిని ఎలా బ్రతికించాడేనా? అంత గొప్ప దేవుడా యేసు ప్రభు, చనిపోయిన వారు కూడా లేస్తారా అని చూడటానికి అనేక చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు యేసయ్యను చూస్తున్నారు, లాజర్ను చూస్తున్నాడు. ఏం చేస్తున్నారు ప్రజలు? యేసయ్య కంటే ముందు చచ్చిపోయినని చూడాలనుకుంటారు, అవును కదా? ఎందుకంటే చచ్చిపోయి సమాధి చేయబడిన తర్వాత 4 రోజుల తర్వాత లేచాడంటే మామూలు మాట కదా అది. మనకు కూడా ఆశ్చర్యమే. ఆ ఆశ్చర్యాన్ని చూడటానికి అనేకులు వచ్చినప్పుడు యూదుల్లో కూడా కొంతమంది ఏం చేశారంట, యేసయ్య యందు విశ్వాసం ఉంచి ఆయన్ని వెంబడించారంట. యేసు రక్తమే జయము. హల్లెలూయా. ఏం చేశారు? వామ్మో, ఇంత గొప్ప దేవుడు, మనుషుల మధ్యలో గొప్ప దేవుడు ఉంటాడని అనుకోలేదు. అసలు ఆకాశంలో ఉండే దేవుడు భూమి మీదకి వచ్చాడు. ఆయన చేసే కార్యాన్ని అసలు ఈ లోకంలో ప్రపంచంలో భూమి పుట్టినప్పటి నుంచి ఎవరు చేయలేదు. చనిపోయిన మనిషిని లేపిన మొదటి దేవుడు ఈయనే అని అనేకులు యూదులు కూడా నమ్మి ఆయన్ని వెంబడించినట్లుగా యోహాను సువార్త 12వ అధ్యాయం 10వ వచనంలో చూడండి, కానీ చదవగాకండి, టైం లేదు కాబట్టి. వెంబడించారంట. వెంబడిస్తే ఇప్పుడు చనిపోయిన లాజరు లేచిండు కదా, యేసయ్య ఉన్నాడు కదా పక్కన అనుకుంటున్నారంటగా యేసయ్యతో పాటు లాజర్ను కూడా చంపేయాలి. ఏమనుకుంటున్నారు? చనిపోయి లేచిన ఆయన కూడా మళ్ళా చంపాలనుకుంటున్నారు. ఎందుకు? లోకము ఆయనంట వెళ్ళిపోతుందంట. హల్లెలూయా. ఏం పోతుంది? వామ్మో, మనం చెప్పిన మాటలు ఎవరు నమ్మట్లేదు. శాస్త్రులు పరిసయ్యులు అనుకుంటున్నారు, అయ్యో వీళ్ళు మన మాట నమ్మట్లేదే, యేసయ్య దేవుడైన ఆయన వెంబడిస్తున్నారు, వాళ్ళదొక ప్రభుత్వంగా ఏర్పాటు అవుతుందేమో, ఏమనుకు ఏర్పాటు అవుద్దేమో, మన రాజ్యానికి తిరుగుబాటు వచ్చుద్దేమో, ఆయన రాజుని చేస్తారేమో, ప్రజలందరూ కలిసి యేసయ్యని రాజ్యానికి అధికారినిగా చేస్తారేమో అని ప్రజలు భయపడుతున్నారు. ఎవరు వాళ్ళు? దేవునికి వ్యతిరేకమైన వాళ్ళు. అయినా కానీ కొంతమంది అధికారులు కూడా నమ్మారంట. ఎవరిని? యేసయ్యని అంగీకరించారు. ఏం చేస్తున్నారు? యేసు ప్రభు నిజమైన దేవుడని హృదయంలో ఆలోచన ఉన్నప్పటికీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ మాట ఒక మాట చదవండి. యోహాను సువార్త 12వ అధ్యాయము 42, 43 వచనాలు చదివితే మీకు అర్థమవుద్ది. అక్కడ అధికారులు కూడా, అంటే భటులు, సైనికులు, సైన్యాధిపతులు, శతాధిపతులు వీళ్ళు ఏం చేస్తున్నారు? అయినను అధికారుల్లో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరు కానీ వెలివేయబడుదురేమని పరిసయ్యులకు అక్కనే ఆగమ్మ. ఏం చేస్తున్నారు? యేసయ్య నిజ దేవుడని తెలుసు, చచ్చిపోయిన వాడిని లేపాడని తెలుసు, గుడ్డివాడి కన్నులు తెరుస్తున్నాడని తెలుసు, చెవిటి వాని చెవులు వినపడేటట్టు చేస్తున్నాడని తెలుసు, మూగవాడికి మాటలు ఇస్తున్నాడని తెలుసు. అన్ని కార్యాలు చూసి అక్కడ అధికారులు దేవుణ్ణి నమ్మారు. కానీ ఒకటి ఆటంకమవుతుంది. ఏం చేస్తారంట? యేసయ్య నమ్మారు, ఈయన నిజ దేవుడు అని అధికారులు నమ్మారు. కానీ నమ్మిన తర్వాత శాస్త్రులు పరిచర్యులు మళ్ళా వాళ్ళలోంచి ఆడవీలేస్తారో మమ్మల్ని, ఈ ఉద్యోగం నుంచి మమ్మల్ని ఎక్కడ మళ్ళీ బయటకు దోలేస్తారో అని ఏం చేస్తున్నారంట? భయపడి వెనుకకు తగ్గారంట. ఏం చేస్తున్నారు? ఎవరిని నమ్మటానికి? ఇప్పుడు లోకంలో ఎంతమంది ఉన్నారు అసంటోళ్ళు? వామ్మో పలానా చర్చి కాడికి పోతే మా తల్లిదండ్రులు ఏమంటారో, కొంతమంది అయితే మా కుటుంబ సభ్యులు ఏమంటారు, వామ్మో మా ఇరుగు పొరుగు వాళ్ళు ఏమంటారో. ఆ బొట్టు యేసయ్య అంటే హృదయంలో ఇష్టమే, ఒప్పుకుంటానికి ఇష్టమే, ఆయన కార్యాలు చేస్తారని ఇష్టమే. కొంతమంది ఏం చేస్తారో తెలుసా? ఎవరికి తెలియకుండా సీక్రెట్గా వచ్చి ప్రార్థన చేయించుకొని పోతారు. చాలా మంది వచ్చారట. యేసు రక్తమే జయం, మనం చేయమనం కదా. వాళ్ళకు తెలుసు యేసే నిజ దేవుడు అని తెలుసు, కానీ చుట్టుపక్కల వాళ్ళు ఒప్పుకోరేమో, వామ్మో ఆ దేవుడి కాడికి పోతుంది అంటారేమో అని సీక్రెట్గా నైట్ వచ్చి ప్రార్థన చేయించుకుంటారు, పట్టపగలు వచ్చి ప్రార్థన చేయించుకుంటారు. ఒక్కొక్కసారి మమ్మల్ని కూడా పిలుస్తుంటారు. ఎందుకు? వాళ్ళ కార్యాలు మాత్రం కావాలి, కానీ యేసయ్య నొప్పుకునే మనసు వాళ్ళు లేదు. ఎందుకు? ప్రజలకు భయపడి, లోకానికి భయపడి, మనుషులకు భయపడి దేవుడు అంటున్నాడు, మనుషులకు భయపడకు, నిన్ను సృష్టించిన సృష్టికర్తకు నువ్వు భయపడు. మనుషులు నీకు కార్యాలు చేయరు, కానీ దేవుడు కార్యాలు చేస్తాడు తెలుసా? ఇక్కడ ఎవరు లేపారు? మనిషి లేపాడా? చనిపోయిన సమాధిలోంచి మార్త లేపిందా, మరియమ్మ లేపిందా? లేకపోతే శాస్త్రులు పరిసయ్యులు లేపారా? వాళ్ళ మాట ప్రకారం సమాధిలోంచి లాజరు వచ్చాడా? కాలేదు. లాజరు ఎలా వచ్చాడో తెలుసా? యేసయ్య ఏమన్నాడు? లాజరు బయటికి రా అన్నాడు. హల్లెలూయా! వెంటనే పేత వస్త్రాలు ధరించిన లాజరు నడుస్తూ బయటకు వచ్చాడు. ఆయన మాటలో జీవం ఉంది. ఏ మాటలో జీవం ఉంది? మనుషుల మాటలో జీవం లేదండి. ఎవరి మాటలో జీవం ఉంది? యేసయ్య మాటలో జీవం ఉంది. చనిపోయిన లాజరు నిద్రించిన వాడు వలె దులుపుకొని ఏం చేస్తాడు? ఎదిరించి బయటకు వచ్చేసాడు. ఆయన చూడటానికి ప్రపంచంలో అనేకులు వచ్చారు. అక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు? భయపడుతున్నారు. ఎవరికి భయపడుతున్నావు నువ్వు? సృష్టించిన సృష్టికర్తకు భయపడు, మనుషులకు భయపడొద్దు. ఆయన స్తుతించడానికి నువ్వు భయపడొద్దు. ఇది దేవుని మాట, నా మాట కాదండోయ్. అర్థమవుతుందా? ఇది దేవుడే చెప్తున్నాడు. భయపడి ఏం చేశారంటే వాళ్ళు తగ్గారు, నమ్మలా, ఆయన వెంబడించలా. ఇంకొక బ్యాచ్ వచ్చింది. ఆ బ్యాచ్ గురించి చాలాసార్లు చెప్పాను.
వాళ్ళు అన్నారు, అయ్యా నీ కోసం మేము అంతా వెతికాం, తెల్లారుజాము నుంచి ఒకటే ఎత్తుకుతున్నాం, మా కంటికి కనపడట్లేదంటే ఆయన అన్నాడు, మీరు రొట్టెల కోసం వెంబడిస్తున్నారు నన్ను అన్నాడు. ఏమన్నాడు? ఆ మాట మీకు అందరికీ తెలుసు, తెలిసిన పదమే కాబట్టి రెఫరెన్స్ చూపించాల్సిన పని లేదు, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. అయితే వాళ్ళు అన్నారు, మీరు రొట్టెల కోసం పాత్రుడు అన్నాడు. వామ్మో, మనిషిని అలా చంపుకొని తింటారు అని ఆ రోజు నుంచి ఇంకా ఆ బ్యాచ్ ఆయన వెంబడించలే. దేనికోసం వెంబడిస్తున్నాము దేవుణ్ణి? నిత్య జీవానికి పాత్రులు కావాలంటే ఆయన్ని వెంబడించాలి. ఈ లోకంలో మనుషులు నీకు ఆటంకపరిచినా దేవుడు అంటున్నాడు, వారి యందు లక్ష్య పెట్టకు, సృష్టించిన సృష్టికర్తను నేను అని ఆ మాట మాట్లాడుతున్నా. చదువమ్మా యెషయా ప్రవచన గ్రంథము 51వ అధ్యాయము 12వ వచనం చదువమ్మా. 51:12 త్వరగా. నేను నేనే, మనలో ఓదార్చేవాడెవరు? చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి. చాలు. ఎవరు మాట్లాడుతున్నారు? ఇది స్వయాన దేవుడే మాట్లాడుతున్నాడు. ఏమని? చనిపోయే మనిషికి ఎందుకు భయపడుతున్నావు? తృణమాత్రుడైన నరునికి, అసలు ఏమి చేయలేని వానికి, చేతకాని వానికి ఎందుకు నువ్వు భయపడుతున్నావు? నాకు మాత్రమే నువ్వు భయపడు. ప్రాణం తీసేవానికి ఎందుకు భయపడుతున్నావు? చచ్చేవాడితో నీకెందుకు? దేని విషయంలో అంటున్నాడు ఈ మాట? ఆయన ఆరాధించుట విషయంలో చెప్తున్నాడు. ఆరాధించడానికి ఆటంకంగా ఉన్నప్పుడు వారిని చూసి నువ్వు భయపడొద్దు. సృష్టికర్తను నేను. నీకు బాధ వస్తే, శ్రమ వస్తే, కష్టం వస్తే, కన్నీళ్ళు వస్తే ఓదార్చేవాడిని నేను. ఏ మనిషి నీకు సహాయం చేయకపోయినా అనే వచ్చి ప్రార్థన చేసినప్పుడు, ఆరాధించినప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, కన్నీరు గార్చి మనం ప్రార్థన చేసినప్పుడు ఎవరు ఓదారుస్తారు? మనుషులు ఓదారుస్తారా? ఏదైనా అవసరం పడ్డప్పుడు పదే పదే ఒక మనిషికి పోతే చీదరించుకుంటారు దగ్గరికి వెళ్తే. కానీ దేవుని సన్నిధిలో మోకరించినప్పుడు దేవుడు ఆదరణిస్తాడు. హల్లెలూయా. ఏం చేస్తాడు? ఆదరణిస్తాడు. మనం బాగా కన్నీళ్లు గార్చి కార్చి కార్చి బాగా ఏడ్చేటప్పుడు ఒక స్పర్శ మన మీదకి వస్తుంది. హల్లెలూయా. అప్పుడు మన దుఃఖమంతా ఆగిపోద్ది, మన భారమంతా దిగిపోద్ది, గుండెలో ఉన్న భారమంతా దిగిపోద్ది. ఎవరు ఓదార్చేవాడెవరు? అందుకే మనుషునికి భయపడకో. దేవుని నువ్వు స్తుతించాలంటే, ఆరాధించాలంటే, ఘనపరచాలంటే నువ్వు దేవునికి భయపడు, కానీ మనిషికి భయపడద్దు అని వాక్యము సెలవిస్తుంది ఇక్కడ. హల్లెలూయా. ఎవరికి భయపడాలి మనము?
సృష్టికర్తకు భయపడాలా, సృష్టికి భయపడాలా? చెప్పండి. నిజమేనా? ఈ సంవత్సరంలో ఈది సువార్త ఉంటే ఎంతమంది వస్తారో చూస్తా. యేసు రక్తమే జయం. ఎవరు ఎంతమంది దేవునికి భయపడుతున్నారు, ఎంతమంది మనుషులకు భయపడుతున్నారు? సిగ్గు. బైబిల్ పట్టుకొని రావాలన్నా కొంతమంది మందిరానికి సిగ్గు. ఎందుకు? వాళ్ళ క్రియలు బాగోవండి. అందుకే బైబిల్ పట్టుకోవాలంటే భయం. యథార్థంగా భక్తి చేసే వాళ్ళు ఎక్కడికైనా బైబిల్ తీసుకుని వెళ్తారు. వీధి సువార్త అంత తెలుసా మీకు? డ్రమ్ము తీసుకొని డ్రమ్ము కొట్టుకుంటా బజార్ బజార్ తిరుగుతా మధ్యనపాడు కాలనీకే మధ్యాహ్నం దానికి వస్తనే ఉంటారు ప్రార్థన పెడితే. సువార్త ఇక్కడ ఏం చెప్పట్లే మనం. అవకాశం ఉంటే ఖచ్చితంగా చెయ్యాలి. ఎవరు అప్పుడు బయటపడతారు? అర్థమవుతుంది. భయపడే వాళ్ళు ఎవరు, భయపడని వారు ఎవరు అంటే మనము దేవునికి మాత్రమే భయపడాలి. మొదటి విషయం ఏంటంటే మనుషులకి మనము భయపడకూడదు. అక్కడ శాస్త్రులు పరిచర్యలకు భయపడి కొంతమంది అనేకులు కదా, నమ్మని వాళ్ళు ఎడిపోతారు, మనకు తెలిసిన సత్యం. నమ్మని వాళ్ళు, నమ్మి బాప్తిస్మం పొందిన వారు ఏం చేస్తారు? రక్షించబడతారు. రక్షించబడతారు, రక్షించబడరా? లేఖన భాగంలో రాయబడిన మాట అదే. మొదటి విషయం ఏంటంటే వాళ్ళు వెనక్కి తగ్గారు. ఎందుకని? మనుషులకి భయపడి, వామ్మో దేవుణ్ణి నమ్ముకుంటే వాళ్ళు ప్రసాదాలు పెడతారు, తినకపోతే వామ్మో దేవుణ్ణి నమ్ముకుంటే వేరే ప్రాంతానికి వెళ్ళాలంటే అక్కడ మనల్ని కలవనివ్వరు. అప్పుడెట్టా? కొంతమంది అటు ఇటుగుంటారు, వాళ్ళది ఇంకా దారుణం. అర్థమైంది? ఇటుగుంటారు అటుగా ఉంటారు. అలా అసలే ఉండకూడదు, అది నునివెచ్చనైన స్థితి. అయితే ఇక్కడ మనం నేర్చుకునే మొదటి వాక్యం ఏంటంటే, నువ్వు దేని విషయంలో ఏ మనిషిని చూసైనా నువ్వు ఆరాధించే విషయంలో వెనక్కి తగ్గొద్దు. దేవుని కార్యాలు, మార్తా మరియా దేవుణ్ణి నమ్మారు కాబట్టి చనిపోయిన తన తమ్ముణ్ణి దేవుడు లేపాడు. మరి నువ్వు అప్పుడే గనక మార్తా మరియా యేసయ్యని వెంబడించకపోతే ఆ కార్యం జరిగేదా? అది యేసయ్యని వెంబడిస్తే కార్యాలు జరుగుతాయి, వెంబడించకపోతే జరగవు. మరలా వెంబడిస్తున్నాం కానీ నువ్వెత్తిన స్థితిలో ఉండొద్దు. కొంచెం అటుగా కొంచెం ఇటుగా ఉండకూడదు. మొన్న దానికి అటు కొంచెం ఇటు కొంచెం ఉంది. అర్థమైందా? కొంచెం బాగా కాగానే ఒక 5,000 తనకు డబ్బులు సంపాదించుకుంది. మళ్ళా దాన్ని ఏమంటారు, పస్తో పొస్తో పోయింది. నేను చెప్పిన ఏసే నీకు శక్తి ఇస్తాడు, నువ్వేం దయ్యాలకు పెట్టామా అన్న డైరెక్ట్గా చెప్పా. తర్వాత మరలా ఏమనుకుందో ఇప్పుడు నుంచి ఇంకా వెళ్ళట్లా.
అర్థమవుతుందా? కొంత అటుగా కొంత ఇటుగా ఉంటే కూడా దేవుడు కార్యము చేయడు. మనల్ని నమ్మాలండి దేవుడు. నమ్మొద్దా? మనం ఒకరికి డబ్బులు ఇస్తే వాళ్ళు ఎంతగా నమ్మకం ఉంటే డబ్బులు ఇస్తాం. మనల్ని కూడా దేవుడు నమ్మితే మన పట్ల దేవుడు కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. అందుకే ఇక్కడ మొదటి విషయం ఏంటంటే మనుష్యుని బట్టి నువ్వు వెనక్కి తగ్గకూడదు. రెండవది, చచ్చిపోయే మనిషికి నువ్వు భయపడొద్దు. తగాద పెట్టుకునే విషయం కాదు తల్లులారా, మీ అందరికీ వందనాలు. అలా అనుకునేరు, మళ్ళీ అలా అర్థం చేసుకుని నాకు సంబంధం లేదు. తగ్గొద్దు అంటే తగాద పెట్టుకోమని కాదు అర్థం. అర్థమవుతుందా? తగ్గొద్దంటే తగాద పెట్టుకోమని కాదు తల్లులారా. అర్థమవుతుందా? నరుడు ఎప్పుడైనా చనిపోతాడు, దేవుడు నిత్యము జీవిస్తూ ఉన్నాడు. ఆయన జీవానికి అధిపతి, ఆయన జీవించేవాడై ఉన్నాడు. అందుకే ఆయనకు మనం భయపడాలి. ఎలా భయపడాలి? వామ్మో ప్రభు నన్ను చూస్తున్నాడు. ప్రతి క్షణం ఆ భయం ఉన్న మనిషి ఏ మనిషి పొరపాటు చేయలేడు. చేస్తాడా? ఆ భయం ఉన్నవాడు చేయలేడు. మా మామయ్య చెప్తాడు ఒక సామెత, పాస్టర్ గారు బల్లో పిల్లలకంట అంత ఒక అట్టికాయ ఇచ్చి మాస్టర్ గారు అయ్యే ఎవరు చూడకుండా మాస్టర్ అట్టికాయలు గల తీసుకొచ్చి తలా ఒక పండు ఇచ్చి చెప్పాడంట, అరే ఎవ్వరు చూడకుండా దాచుకొని తినేసి రండి అని చెప్పాడంట. మొదటిగా ఏం చేయాలి? దాచుకొని తినాలి, ఎవరు మనిషి చూడకుండా. ఒక టేబుల్ కింద, ఒక కుర్చీ కింద దూరి, బాత్రూంలో కొంతమంది అటు ఇటు చెట్ల కింద అటు ఇటు పోయి తినేసి వచ్చారంట. ఒకటి మటుకు పట్టుకొని వచ్చాడంట. అంటే నన్ను దేవుడు చూస్తున్నాడంట. హల్లెలూయా. అర్థమవుతుంది. ఏం చేస్తున్నాడంట బుడ్డోడు? ఏం చేశాడు? అందరి మనుషులు చూడకుండా తింటున్నాం కానీ నన్ను దేవుడు చూస్తున్నాడయ్యా అన్నాడు. ఆ భయం ఉన్నాడు, మరి చేస్తాడా? వాడు అట్టికాయ తింటానికి కూడా భయపడ్డాడు బుడ్డోడు. మరి మన జీవితం, దేవుడు ఒక మాట అన్నాడు, చిన్న పిల్లల్లాగా ఉంటేనే పరలోక రాజ్యం మనకి అన్నాడు. అన్నాడా అనలేదా? చిన్న పిల్లల హృదయం కలిగి ఉంటేనే, అంటే ప్రతిక్షణము దేవుడు మనల్ని చూస్తున్నాడని భయపడాలి కానీ మనుషులకు భయపడొద్దు. వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, వామ్మో ఇంటికాడుండి ప్రార్థన చేసుకుందాం చర్చికి వద్దామంటే వాళ్ళు ఏమన్నా భయం, ఊరికే చర్చికి పోతున్నాం అంటే అన్ని నష్టమేముంది నీకు? ఆయన చూస్తున్నాడు. ఎవరు చూస్తున్నాడు? పొరపాటున కూడా రారు మందిరానికి. వస్తారా? రారు. 100 మంది చూడండి అక్కడ కూర్చొని చెట్టు కింద నీళ్లు దప్పికయ్యి పెదాలు ఆరిపోయి కాళ్ళు తీపులు పుట్టి కళ్ళు మంటలు పుట్టి నడుము తీపి పుట్టినా కానీ ఆంచలేవరు. 100 మంది చూడండి ముచ్చట పెట్టిందని. కానీ చర్చి కాడికి రావాలంటే వామ్మో. ఇంకొక జంటలు ఉన్నాయి, నేను చెప్పను పేర్లు. ఎమ్మటి మనిషి తోడు కావాలి. ఏం కావాలి? రేపు పోయేటప్పుడు ఎవడన్నా వస్తాడా తోడు? అమ్మ వస్తారా? అమ్మలా మీరు మీకే వందనాలు. వస్తారా? చర్చి కాడికి రావాలంటే అవలే తోడు, తోడు లేకపోతే రారు. అర్థమైందా? కొంతమంది ఒకలా రాడు, తర్వాత నీ పరిస్థితి యేసు రక్తమే జయం. దేవుని సన్నిధికి నీకు ఆసక్తి ఉంటే వచ్చి ఏం చేయాలి? రోజు ప్రార్థన జరుగుతుంది ఇక్కడ, తెలుసా మీకు? ప్రతిరోజు ఒక బిడ్డ కన్నీరు కార్చి ప్రార్థన చేస్తానే ఉంటుంది. దివారాత్రం అన్న గనక మందిరం దగ్గర ప్రార్థన చేసినట్టు ప్రతిరోజు మందిరం దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన జరుగుతానే ఉంటుంది. మందిరం కాడేం ప్రార్థన ఆగదు, కానీ వచ్చే మనసు నీకుందా లేదా నువ్వు ఆలోచన చేసుకుని. కొంతమంది వస్తారు. మా అమ్మ అప్పుడు నేను చిన్నపిల్లని, మా అమ్మ దగ్గరకు ఒక పెద్దమ్మ వచ్చేది. నాకు అది తలుచుకుంటే నవ్వు వస్తుంది. మా అమ్మ బియ్యం కడగటానికి పోతే బియ్యం కడగటానికి కాడికి పోయి నిలబడి ముచ్చట చెప్పేది, పొయ్యి కాడికి పోతే పొయ్యి కాడికి పోయేది, గొడ్లు ఉతకడానికి పోతే గొడ్లు ఉతకని. మా అమ్మని వదిలిపెట్టదామా? కొంతమంది యాడికి పోతే ఆడికే పోయి ఏం చేస్తారు? ఇసొంటి వాళ్ళు వస్తారు, ఇసొంటి వాళ్ళు వస్తే నేను ప్రార్థన చేసుకుంటా, ప్రభు ఇలా తొందరగా పంపి అయ్యా, నేను మందిరంలో పోవాలయ్యా అనుకుంటా, లేకపోతే ఇద్దరం ప్రార్థన పోదాంపా అంట, నాకు పని ఉందిలేని పోతారు కొంతమంది అయితే. ఏసు రక్తమే జయం. అర్థమవుతుందా? మనం ఎక్కువగా ప్రాముఖ్యత దేవునికి ఇవ్వాలన్నది నా ఆలోచన. అర్థమవుతుందా? మాట్లాడమంటే రెండు మాటలు అవునా కాదా, మంచిగా శబరకథం అయిపోయింది అంతవరకే. ఓ సాగబీకాల్సిన అవసరము. ముఖ్యమైన విషయాలు మూడు మాట్లాడుకుంటే చాలు. వ్యర్థమైన ఎన్ని మాట్లాడిన దాంట్లో దోషం ఉంటుందని వాక్యము సెలవిస్తుంది. అయితే ఇక్కడికి రావాలనే ఆసక్తి మనలో ఉండాలి. అర్థమవుతుందా? ఏముండాలి? దేవుని సన్నిధికి రావాలనే ఆసక్తి నీకుంటే దేవుడిని ఆశను తీరుస్తాడు. అందుకే మనుషులను చూసి నువ్వు భయపడదు. మనుషులు చెప్పే మాటలు విని నువ్వు భయపడద్దు. నిన్ను ఎక్కిరిస్తారని భయపడద్దు. నిన్ను వెక్కిరిస్తే సృష్టికర్తను ఎక్కిరించినట్లే తెలుసా? నువ్వు దేవుని కరెక్ట్గా నమ్మితే ఏంటంట, సృష్టికర్తని వెక్కిరించినట్లే నువ్వు నమ్మకంగా ఉంటే. అందుకే నువ్వు ఎలా ఉండాలి? మనుషులకి ప్రాణం సెలవిస్తుంది. మొదటిది ఏంటంట, శాస్త్రులకు పరిచర్యలకు భయపడి కొంతమంది వేశారు, వెనక్కి తగ్గారు. నువ్వు కూడా తగ్గటానికి వీలు లేదు. రెండవది, చచ్చిపోయే మనిషికి ఎందుకు భయపడతావు అంటున్నాడు దేవుడు. మూడో విషయం చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం. ఇక్కడంట చూడండి, లేకపోతే నేను చెప్తా కానీ ఇక్కడ పేతురు గారు ఉన్నాడా? పేతురు గారు తెలుసుగా మీకు, యేసయ్య శిష్యుల్లో ఒకడు. ఈయన ఎన్నో కార్యాలు చేశాడు, అద్భుతాలు చేశాడు. గలతీ సంఘంలో వ్రాయబడింది ఏంటంటే, ఈయనంట యూదులకు భయపడి, శాస్త్రులకు పరిచర్యలకు భయపడి, ఇప్పుడు సంఘంలో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సున్నతి సంబంధులు ఉంటారు, సున్నతి సంబంధం కాని వాళ్ళు ఉన్నారు. యేసయ్య నమ్మిన తర్వాత కొంతమంది సున్నతి అవసరం లేదని అర్థమవుతుంది. యేసయ్యని విశ్వసించి రక్షణ పొంది ఆయన్ని ఆరాధిస్తున్నారు. ఆరాధించేటప్పుడు ఏం చేస్తున్నారంటే, ఎవరు లేనప్పుడేమో వీళ్ళు శాస్త్రులు పరిశీలుడు ఉన్నప్పుడేమో సున్నతి సంబంధులతో కలిసి భోజనం చేస్తున్నాడు. ఏనండి నా మాట అర్థమవుతుందా? ఎవరన్నా సున్నతి సంబంధులు వచ్చారనుకో ఇంకా మిగతా అన్య జనాంగం తల కలవట్లా భయపడుతున్నాడు. ఎందుకంటే మా ఊళ్ళు కదా ఏమన్నా అంటారేమో నన్ను, ఏందంట ఏమన్నా అంటారేమో అని భయపడుతున్నాడు. పౌలు గారు దాన్ని వ్యతిరేకించాడు. నువ్వు అన్యుల్లో కలవకుండా, యూదులో కలవకుండా నువ్వు సున్నతి సంబంధిగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. మనము సున్నతి సంబంధులమైనా కానీ దేవుని ధర్మశాస్త్రం వలన మనం రక్షించబడలేదు కదా, మనం నీతిమంతులకు తీర్చబడలేదు కదా, నువ్వెందుకు భయపడుతున్నావని పౌలు గారు పేతురుతో తగాద పెట్టినట్టుగా గొడవాడినట్టుగా అక్కడ రాయబడింది. ఆ మాట చదువమ్మా. కేఫా అంత్యోకను వచ్చినప్పుడు అక్కడ అపరాధిగా తీర్చబడ్డాడంట. ఎవరైనా పౌలు గారు ఏలయనగా కొందరు రాకముందు అన్యజనులతో చాలు, సంబంధులు రానోళ్ళప్పుడేమో అన్యజనులతో కలిసి బాగుంటున్నాడు. సున్నతి సంబంధులు ఎప్పుడు వస్తారు అప్పుడు దూరంగా దూరంగా ఉంటున్నాడు అన్యులతో. అంటే సున్నతి సంబంధం కాని వారితో దూరం దూరంగా ఉంటున్నాడు, ఎందుకంటే వాళ్ళకు భయపడుతున్నాడు. అయితే పౌలు గారు తగాద పెట్టుకున్నాడు, అట్ట కుదరటానికి వీల్లేదో, మనము ధర్మశాస్త్రం వలన నీతిమంతులము తీర్చబడలేదు, యేసే రక్తము ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాము, నువ్వు అలా ఇలా రెండు పక్కలుగా ఉండకూడదని గొడవ పెట్టుకున్నాడు. అంటే మీకు అర్థమైంది? అప్పుడు పౌలు గారు ఉన్నాడే మేము ఉంటామా? అట్టగాదు, ఇప్పుడు మనలో కూడా ఉన్నారు. కొన్ని పెళ్ళిళ్ళకు, కొన్ని ఫంక్షన్లకు, లేకపోతే ఏదైనా చుట్టూ బంధువుల తరపున వెళ్ళినప్పుడు ఏం చేస్తారో తెలుసా? బాప్తిసం తీసుకున్న వాళ్ళు కూడా, నేను చెప్తున్నానని బాధపడద్దు, యథార్థం ఇది. నువ్వు బాప్తిసం తీసుకున్నావా? తీసుకుంటే తీసుకున్నట్టే ఉండు, తీసుకోనట్టుగా కార్యాల్లో పాల్గొందొద్దు. అర్థమవుతుందా? లైవ్లో బయటకు చెప్పేటకంటే మందిరానికి వచ్చినప్పుడు చెప్పండి, మందిరానికి వచ్చినప్పుడు ఏముండవు. ఒక తల్లి ఉంది, నేను చిన్నప్పుడు చూసా, ఏసు రక్తమే పెళ్ళైన కొత్తలో చూశాను, చిన్నప్పుడు అంటే మరి చిన్న కాదు. బస్ స్టాండ్లో కూర్చొని అన్నీ ఒలుస్తా ఉంది, చెవులే తీసింది, కాళ్ళే తీసింది, గాజులు తీసింది, బ్యాగులు వేసింది. ఊరు మా ఊరామె, మాకు తెలిసినామే, అర్థమైందా? అయితే మా వాళ్ళ ఆమె తీసేస్తాను నేను అన్న, ఎందుకు పెద్దమ్మా తీస్తున్నావు అన్న. పాస్టర్ గారు ఊరుకోడమ్మా అన్నది. మరి పైన చూస్తున్నాడుగా అన్న నేను, నా నోరు ఊరుకోదుగా అన్నైనా అన్న నేను అనంగానే బిత్తిరి బిత్తిరికి చూస్తుంది. ఆయనకు నచ్చినట్టుగా జీవించాలి కానీ మనుషులకు నచ్చినట్టు కాదు అన్న. కొంతమంది ఏం చేస్తారు, బాప్తిసం తీసుకున్నా పోంగానే ఏం చేస్తారు, పెళ్ళిలో పోయిన ఫంక్షన్లో పోయిన సపరేట్గా ఉండరు.
రక్షణ పొందావు దేనికి? పరలోకం చేరాలనే కదా. మరి మనుషులకి ఎందుకు భయపడుతున్నావు? పోయిన తర్వాత ఏం చేస్తారు? వామ్మో పూసుకోపోతే ఏమంటారు, కులమోళ్ళు ఏమంటారు. మొన్న తగులుకొని మా వాళ్ళకు కూడా బొట్లు పెట్టారు. మాకు మైండ్ పోయింది, బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఏం తిట్టొచ్చారని. తర్వాత అర్థమైంది అక్కడ ఉన్న వాళ్ళు పెట్టారంట. ఆయన ఏమనుకున్నాడు, కులం వాళ్ళు తప్పు పడతారేమని. ఓ నాయన అనుకున్నా నేనైతే. ఏసు రక్తమే జయం. అలా ఉండకూడదు. నీకు ఇష్టమయ్యే కదా బాప్తీసం తీసుకున్నా. మిమ్మల్ని ఎవరైనా బలాంతి పెట్టారా? డబ్బులు ఇచ్చారా? అయ్యగారు అన్ని ప్రమాణాలు చేపిస్తారు. మీకు డబ్బులు ఇచ్చారా? బలవంతం చేశారా? పాస్టర్ గారు చెప్పిందా? పాస్టమ్మ చెప్పిందా? సంఘం చెప్పిందా? ఇంకెవరైనా బలవంతం పెట్టారా నీకు మిమ్మల్ని అడుగుతారు. మరి అంత కష్టంగా ఎందుకు తీసుకున్నా? అటు ఇటుగా ఉంటే నువ్వు ఎటు కాకుండా అయిపోతావు. నీ ఆత్మ నరకానికి చేరుతుంది. అన్నీ ఒప్పుకొనే కదా నువ్వు తీసుకున్నావు. ఆడి బాంగనే ఆట, ఈడికి రంగని ఈ పాట. ఏసు రక్తమే జయం. మరి నీ జీవితం ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. అలా అని పౌలు గారు పేతురు గారితో తగాద పెట్టుకున్నాడు, గొడవాడాడు. అలా ఉండటానికి వీల్లేదు, ఉంటే ఇలా ఉండాలి, లేకపోతే అలా ఉండాలి. వెచ్చగా నునివెచ్చని స్థితిలో మనము ఉండకూడదు. పేతురు అని తెలియని వాడా? వేల మంది రక్షించబడ్డారు. అర్థమవుతుందా? కులానికి ఏం చేస్తున్నాడు? భయపడుతున్నాడు. అలా భయపడొద్దు. మన భక్తి భయపడేది కాదు. సృష్టించిన సృష్టికర్తను నువ్వు ఆరాధిస్తున్నావు, దేవుణ్ణి నువ్వు ఆరాధిస్తున్నావు. ఎందుకు భయపడాలి? అవసరమైతే ప్రాణం తీస్తారు, పోతే ఏం చేస్తాం? పరలోకం పోతాం, ఎట్లయినా చేస్తాం. అర్థమైంది? ఈ ప్రాణం ఎట్లయినా. ఇప్పుడు కొంతమంది సేవకులు మరణానికైనా ఎందుకు వెనకాడట్లేదో తెలుసా? ఎట్టగైనా చేస్తాం, ఇంకా 30 ఏళ్ళకైనా, 10 ఏళ్ళకైనా, 2 ఏళ్ళకైనా, ఈ రోజైనా రేపైనా సావు తప్పదు. కానీ నిత్య నరకాగ్ని తప్పించబడుద్దని ఈ లోకంలో ఉన్న వారికి ఎవ్వరికి భయపడట్లా. అటువంటి భక్తి మనము చేయాలి. 3 విషయాలు నేర్చుకున్నాం. ఏంటి టకటక చెప్పండి. ఒకటి. రెండోది, మనుషులకు భయపడి వెనక్కి తిరగొద్దు, మొదటి పాయింట్. రెండోది, చచ్చిపోయే మనిషికి భయపడకూడదు. మూడోది, సూత్రమేనా? ఎవరికి మైండ్ ఎట్టుందో. మూడోది చెప్పండి అమ్మా. అది ఏందంట? అన్యజనుల వలె రక్షణ పొందినోళ్ళు ఉండొద్దు. నువ్వు 1,00,000 మందిలో ఉన్న సపరేట్ ఉండాలి. అప్పుడు దేవుడు ఆత్మ వద్దన్న వస్తుంది. ఏసు రక్తమే జయం. ఇటు అట్టుకున్నాం అనుకో, నేను దేవుడు ఆత్మ కాదు దయ్యం ఆత్మ రోజు దొరతానే ఉంటుంది. ఒక విచిత్రం జరిగింది. ఒక కుర్రోడు నైట్ ప్రార్థన చేసుకోకుండా బైబుల్ చదవకుండా పండుకున్నాడంట. నైట్ వచ్చింది అనుకుంటా, గీకిందేమో కొద్దిగా, మాట రావట్లేదంట, కాలు చేతులు పట్టకపోయినాయి అంట. ఏం జరిగింది? బైబుల్ చదువుకోకుండా ఉంటే ఎలా ఉండాలి మనం?
తల్లులారా, మీకు అర్థమవుతుంది నా బాధ. పేర్లు వద్దులే, అందుకే చెప్తున్నా. యేసు రక్తమే జయం. ఏం చేయాలి మనము? అనుదినము ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో మన ఆత్మ జ్యోతిని వెలిగిస్తూ ఉండాలి. మీ బంధువులందరూ నమ్మలేదు కానీ ఒక్కదాన్ని నమ్ముకున్నా అంటే వాళ్ళందరిలో నేను సపరేట్ అన్నా. హల్లెలూయా. అర్థమైందా? రేపు నేను వాళ్ళందరి కోసం బాధపడతా, ఎందుకు? వాళ్ళు కూడా మారు మనసు పొంది రక్షణ పొందాలని. మన భక్తి భయపడే విధంగా ఉండకూడదు, దేవునికి భయపడే విధంగా ఉండాలి. మనుషులకు భయపడే విధంగా అస్సలు ఉండకూడదు. అమ్మ పెట్టించుకోపోతే ఏమైద్దో, పూపించుకోపోతే ఏమైద్దో, ఆమె ఏమనుకూడదు, ఆమె ఏమనుకూడదు, ఈమె ఏమనుకూడదు, నువ్వు పోత వాళ్ళతో పాటు. ఏసు రక్తమే జయం. నీ రక్షణ కూడా వ్యర్థమైపోద్ది. అటువంటి పనులు పాలనలో మీరు పాలు పొందకూడదు. ఇంకొక మాట చదువుకొని ముగించుకుందాం. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 25వ వచనములో మనుషుడు భయపడటం వల్ల వానికి ఊరైద్దంట. ఏమైందంట? నువ్వు ఎలా భయపడితే అలాగనే జరిగిద్ది. ఒక ప్రవక్తతో అంటాడు దేవుడు, నువ్వు భయపడకుండా వాక్యం ప్రకటిస్తేనేమో నీకు వాళ్ళు భయపడతారు. వింటున్నారా అన్నమాట? మీరు మనుషులకు భయపడకుండా నేనేం చెప్తా అది వాళ్ళ ముందు చెప్తేనేమో నీకు వాళ్ళు భయపడతారు. నువ్వు భయపడకుండా వాక్యం నేను చెప్పమన్న వాక్కును తడబాటుగా చెప్పానుకో, వాళ్ళకు నువ్వు భయపడేట్టుగా చేస్తా అన్నాడు. ఏది ముఖ్యం అంటారు? అందుకే ఇంత ధైర్యంగా చెప్తున్నా. యేసు రక్తమే ఆయన చూసుకుంటాడు, నాకేం సంబంధం? ఆయన చెప్పమన్న మాటలు కూడా ఖచ్చితంగా చెప్పి తీరాలి. మార్చుకుంటారా, మారకుంటూ ఉంటారా, అటుగా ఉంటారా ఇటుగా ఉంటారా, అంత మే నిర్ణయం, మీ ఆలోచనది. కానీ ఈ మూడు విషయాలు ఏం నేర్చుకున్నాం అంటే, మనుషునికి ఎప్పుడు భక్తి విషయములో భయపడొద్దు. భయపడే వాళ్ళు ఏంటి భయపడాలి? తప్పు చేస్తే భయపడాలి, దొంగతనం చేస్తే భయపడాలి, అబద్ధం ఆడితే భయపడాలి, చెడ్డ పనులు చేస్తే చెడ్డ. యథార్థంగా భక్తి చేసినప్పుడు ఎవ్వరికి భయపడాల్సిన పని లేదని వాక్యం సెలవిస్తుంది. విన్న వాక్యం మీ అందరి హృదయాల దేవుడు ఫలింపు దయచేయునుగాక. హల్లెలూయా.